అందరికీ నమస్కారం. తెలుగు కథామాలికకు స్వాగతం. ఈనాటి మన కథ తీరని పగ. చిమ్మ చీకటి. తను అక్కడికి ఎలా వచ్చిందో కూడా మాధవికి తెలియదు. కొంచెం తేరుకుని చూసేలోపే ఎదురుగా శ్మశానం కనిపించింది. అక్కడి నుండి ఎంత పరిగెత్తుతున్నా కాళ్ళు ముందుకి కదలటం లేదు మాధవికి. తనని ఎవరో పట్టి ఆపినట్లు అనిపిస్తుంది. మధు అంటూ అదే గొంతు వినిపించింది మాధవికి. అటూ ఇటూ చూసింది, కానీ ఎవరూ కనిపించలేదు తనకి. మళ్ళీ అక్కడి నుండి వెళ్ళడానికి ప్రయత్నం చేసింది. మళ్ళీ అదే గొంతు, మధు అని. వెనక్కి తిరిగి చూసింది మాధవి. తన దగ్గరగా వికృతంగా ఉన్న ఆకారం ఒకటి. తెల్లని చీర కట్టుకొని కళ్ళు ఎర్రగా ఉన్నాయి. ఆ రూపాన్ని చూసి మాధవి గట్టిగా అరవటానికి ప్రయత్నిస్తోంది. కానీ తన గొంతు నుండి శబ్దం బయటికి రావటం లేదు. నేను నిన్ను బతకనివ్వను, నిన్ను వదలను అంటూ తెల్లటి పొగ రూపంలో మాధవిలోకి వెళ్ళిపోయింది ఆ ఆత్మ. అసలు మాధవి ఎవరు? ఎందుకు మాధవి అంటే ఆ ఆత్మకి అంత కోపము? ఈ కథలో తెలుసుకుందామా? కథలోకి వెళ్తే తను ఇంటర్ చదువు పూర్తి చేసుకొని పై చదువుల కోసం తన గ్రామం నుంచి సిటీకు బయలుదేరింది మాధవి. మాధవి చాలా అందమైన అమ్మాయి మరియు తెలివైనది. తన తెలివితేటలతో మంచి కాలేజ్లో సీటు సంపాదించింది. మాధవి కుటుంబం చాలా పేద కుటుంబం. మాధవి వాళ్ళ నాన్న చిన్నప్పుడే చనిపోవటంతో మాధవి వాళ్ళ అమ్మ ముగ్గురు ఆడపిల్లల్ని పెంచారు. మాధవికి ఒక చెల్లి, ఒక అక్క ఉన్నారు. మాధవి అక్కకి ఇంటి బాధ్యతలు మొత్తం తన తల్లి మీద వదిలేయటం ఇష్టం లేక తల్లితో కలిసి కుటుంబాన్ని పోషిస్తోంది. ఇక మాధవి చెల్లి పేరు రేఖ. తనకి కూడా అక్కలాగే టౌన్లో ఉండాలని కోరిక. కానీ తనకు చదువు అబ్బకపోవటంతో తన ఊరిలోనే అమ్మకి అక్కకి సహాయంగా ఉండేది. మాధవి వల్ల అయినా తమ కుటుంబం ఒక మంచి స్థాయిలో ఉండాలని మాధవిని ఎంత డబ్బు ఖర్చైనా సరే వాళ్ళ అమ్మ పట్టుబట్టి చదివిస్తున్నారు.
ఇది వాళ్ళ అమ్మకి మాధవి మీద ఉన్న నమ్మకం. ఎప్పటికైనా వాళ్ళ రాతలు మారతాయి అని చిన్న ఆశతో ఎదురుచూస్తుంది ఆ కుటుంబం. మాధవి బాగా చదివి సిటీలో జాబ్ చేసుకుంటూ తన కుటుంబాన్ని పోషించాలి, వీలైతే వాళ్ళని కూడా సిటీకే తీసుకురావాలి అని తన ఆలోచన. అందుకే తను బీటెక్లో జాయిన్ అయ్యింది. అక్కడే తనకి సుమన్ పరిచయమయ్యాడు. సుమన్ బాగా ధనవంతుడు. చదువులో వెనుకబడిన తన తండ్రి సహాయంతో ఒక బిజినెస్ స్టార్ట్ చేయాలి అను అనుకున్నాడు. సుమన్ మాధవి ఒకే కాలేజీలో చదవటంతో ఇద్దరికీ మంచి స్నేహం ఏర్పడింది. తర్వాత అది ప్రేమగా మారింది. సుమన్ ఎప్పుడూ చదువులో వెనుకబడినా మాధవి తనకి సహాయం చేస్తూ ఉండేది. అలా రోజులు గడుస్తూ వచ్చాయి. మాధవి సెకండ్ ఇయర్లో ఉండగానే తన అక్కకి పెళ్లి చేశారు వాళ్ళ అమ్మగారు. పల్లెటూరు కాబట్టి ముగ్గురు ఆడపిల్లలున్నారు, ఎప్పుడు వాళ్ళ పెళ్ళిళ్ళు చేస్తావమ్మా అని ఒక ఆవిడ అంటే, మీ పిల్లకు పట్నంలో చదువు అవసరమా అంటూ ఇంకొక ఆమె అనేది. ఇలా ఊర్లో వాళ్ళ సూటిపోటి మాటలతో విసిగిపోయింది నాగమ్మ. అప్పటికీ మాధవి వాళ్ళ అక్క వయసు కూడా పెరగటంతో చుట్టుపక్కల వాళ్ళందరూ అడగటంతో ఉన్న డబ్బు అంతా ఖర్చు పెట్టి మాధవి అక్క పెళ్ళి ఘనంగా చేశారు వాళ్ళమ్మ నాగమ్మ గారు. మాధవి వాళ్ళ కుటుంబానికి చేదోడు వాదోడుగా ఉండే మాధవి అక్క కూడా లేకపోవటంతో ఇల్లు గడవడం చాలా కష్టమైపోయింది మాధవి కుటుంబానికి. ఇదంతా మాధవి చూడలేక మంచి జాబ్ తెచ్చుకోవాలని చాలా కష్టపడి చదివేది. సుమన్ కూడా మాధవి పరిస్థితిని అర్థం చేసుకుని తనకి చాలా సపోర్ట్గా ఉండేవాడు. మాధవి డబ్బు పరంగా ఇబ్బంది పడినా సుమన్ తన వంతు సహాయం చేసేవాడు. అలా మాధవి సుమన్ వాళ్ళ వాళ్ళ బీటెక్ కోర్సుల్ని పూర్తి చేశారు. మాధవి అనుకున్నట్టుగానే తనకి మంచి కంపెనీలో ఉద్యోగం వచ్చింది. కానీ తను సిటీలో ఉండటం వల్ల అలానే తన హాస్టల్ ఖర్చులకు తన జీతం మొత్తం తన ఖర్చులకే సరిపోయేది. అన్నీ పోను ఒక వెయ్యో రెండు వేలో తన చేతిలో మిగిలేవి. అవి మాత్రమే తన ఇంటికి పంపేది.
సుమన్ చదువు అయిపోయాక తన తండ్రి సహాయంతో ఒక బిజినెస్ స్టార్ట్ చేశాడు. సుమన్కి ఒక తమ్ముడు ఉన్నాడు. అతను చాలా ధైర్యవంతుడు. సుమన్కి కాస్త పిరికితరమున్నా మంచి మనసున్న వ్యక్తి. తన తమ్ముడు కూడా చదువు పూర్తి చేసి తన అన్నయ్యతోనే కలిసి పని చేయాలని అనుకునేవాడు. ఇలా ఒక సంవత్సరం పూర్తయ్యింది. మాధవి శాలరీ ఇంకా పెంచనే లేదు. నాగమ్మకి తమ జీవితాలు ఇంకా బాగుపడవని అర్థమయ్యి అప్పు చేసి మరి నందిని చెల్లి రేఖకు పెళ్లి చేసింది. ముందు వెనకాల ఆలోచించకుండా తనని ఒక పేద కుటుంబానికి ఇచ్చి పెళ్లి చేశారు. అందుకని రేఖ చాలా బాధపడుతూ ఉండేది. మాధవి అక్కకి కూడా ఒక పేద కుటుంబానికి ఇవ్వటంతో మాధవి వాళ్ళ అక్కకి కూడా సుఖం లేకుండా పోయింది. రోజులు గడుస్తున్నాయి. మాధవి వాళ్ళ అక్క కొన్ని రోజుల్లో టీబీతో బాధపడుతూ ఉండేది. కానీ ఆ విషయం తన పుట్టింటి వాళ్ళకి చెప్పలేదు. వాళ్లే ఇబ్బందుల్లో ఉన్నారు. మళ్ళీ కొత్త సమస్యని వాళ్ళకి పరిచయం చెయ్యలేక నిజం చెప్పలేదు. తను అత్తగారింట్లో తెలిసినా వాళ్ళు అంతగా దాన్ని పట్టించుకోలేదు. కొన్ని రోజులకి మాధవి వాళ్ళ అక్క అనారోగ్యంతో మరణించింది. మాధవి వాళ్ళ అక్కకి ఒక కొడుకు ఉన్నాడు. మాధవి తన అక్క మరణాన్ని జీర్ణించుకోలేకపోయింది. సుమన్ తనకి ధైర్యం చెప్పి బాధని పోగొట్టటానికి చాలా నచ్చచెప్పేవాడు. అయినా మాధవి ఆ బాధ నుంచి తేరుకోలేకపోయింది. ఇప్పుడు తన అక్కే గుర్తుకు రావటంతో మాధవి తన కంపెనీలో వర్క్ కూడా సరిగా చెయ్యలేకపోయింది. అది గమనించిన సుమన్ ఇక లాభం లేదు అని తనని పెళ్లి చేసుకోవాలని నిశ్చయించుకున్నాడు. సుమన్ తండ్రి చాలా గొప్ప బిజినెస్ మ్యాన్. సిటీలో తనకి మంచి పేరుంది. సుమన్ మాధవి నిర్ణయించుకొని తమ ప్రేమ విషయం వాళ్ళ వాళ్ళ ఇంట్లో చెప్పారు. మాధవి వాళ్ళ అమ్మగారు ఒప్పుకున్నా సుమన్ వాళ్ళ ఇంట్లో మాత్రం ఒప్పుకోలేదు. చేసేది ఏమీ లేక మాధవిని ఆ పరిస్థితిలో చూడలేక సుమన్ మాధవిని ఒకరోజు బయటికి వెళ్దామని తీసుకొని వెళ్ళి గుడిలో పెళ్లి చేసుకున్నాడు. దానికి మాధవి ముందు ఒప్పుకోకపోయినా తర్వాతైనా ఇది జరగాల్సిందే అని తన మనసును తాను నచ్చచెప్పుకుంది. సుమన్తో తాళి కట్టించుకుంది.
సుమన్, మాధవి ముందు వాళ్ళ అమ్మగారి దగ్గరికి వెళ్ళారు. వాళ్ళ అమ్మగారు చాలా సంతోషంగా ఉన్నారు. ఎందుకంటే తన పెద్ద కూతురికి చిన్న కూతురికి అంత మంచి సంబంధం ఇచ్చి చెయ్యలేకపోయానని, కనీసం మాధవి అయినా ఉన్నతమైన కుటుంబానికి కోడలు అయ్యిందని సుఖపడుతుందని చాలా సంతోషించింది. సుమన్ మాధవి వాళ్ళ అమ్మగారి ఇంట్లో రెండు రోజులు ఉంచి తనకి తన భార్యకి కావలసిన సౌకర్యాలన్నీ సిటీలో అరేంజ్ చేసి ఉంచాడు. రెండు రోజులు కాగానే మాధవిని తీసుకొని సిటీకి వెళ్ళి కొత్త కాపురం మొదలుపెట్టారు. రోజులు గడుస్తూ ఉన్నాయి. సుమన్ రోజు మొత్తం తన ఇంట్లో ఉన్నా రాత్రికి మాధవి దగ్గరికే వెళ్ళేవాడు. ఇంట్లో అడిగితే ఏదో ఒకటి చెప్పి మేనేజ్ చేసేవాడు. మాధవి కూడా జాబ్ మానేసి ఇంటి పనులు చేస్తూ ఉండేది. తన అన్నయ్య ప్రవర్తన వింతగా ఉండటంతో అటు బిజినెస్లో ఉండగా ఇటు ఇంటికి రాక ఎటు వెళ్తున్నాడో తెలియక తన తమ్ముడు శివ ఏమైందో కనుక్కోవాలని అనుకున్నాడు. ఒకరోజు రాత్రి మళ్ళీ సుమన్ ఇంటి నుంచి బయలుదేరటంతో శివ కూడా తన వెంటనే ఫాలో అయ్యాడు. సుమన్ మాధవి దగ్గరికి వెళ్ళటం, ఇద్దరూ ఒకే ఇంట్లో ఉండటం మరియు మాధవి మెడలో తాళి ఉండటం చూసి శివ షాక్ అయ్యాడు. తన అన్నయ్య ఈ పల్లెటూరి పేద పిల్లని చేసుకున్నాడా అని తను భరించలేకపోయాడు. కోపంతో కళ్ళు ఎర్ర చేస్తూ అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. మరుసటి రోజు ఉదయం తన అన్నయ్య రాగానే ఆ విషయం గురించి నిలదీయాలని తన ఇంటి వద్ద ఎదురుచూస్తున్నాడు. తన అన్నయ్య వచ్చి రాగానే తన రూమ్కి తీసుకుని వెళ్ళి అడగాల్సినవన్నీ వెంట వెంటనే అడిగాడు. తను ఎంత అడిగినా సుమన్ ఉలుకు పలుకు లేకుండా ఉన్నాడు, తప్పు చేసిన వాడిలా. శివ చేసేదేమీ లేక జరిగిందెలానో జరిగిపోయింది, ఆ అమ్మాయిని వదిలేయ్, ఈ విషయం మన మధ్యలోనే ఉంటుంది అని చెప్పాడు. అప్పటి వరకు మాట్లాడని సుమన్కి కోపం వచ్చి నా ప్రాణం పోయినా మాధవిని వదలను అని చెప్పేశాడు. తన అన్నయ్యకి ఎంత చెప్పినా వినడు అని ముందే తెలిసిన శివ మాధవితోనే తేల్చుకోవాలనుకున్నాడు. తన అన్నయ్య బిజినెస్లో బిజీ ఉండగా శివ మాధవి ఇంటి తలుపులు తట్టాడు. వచ్చింది సుమన్ అనుకొని తలుపులు తీసింది మాధవి. ఒక్కసారిగా ఎవరో తెలియని వ్యక్తి తనని ఇంత కోపంగా చూస్తున్నాడని తనకి చాలా భయమేసింది. మాధవికి సుమన్ తన అమ్మా నాన్నని చూపించాడు, కానీ శివ గురించి ఏమీ చెప్పలేదు, ఎప్పుడూ చూపించలేదు కూడా.
వెంటనే డోర్ వేసేద్దామని వెయ్యబోతుండగా వెంటనే దాన్ని గట్టిగా తన కాలితో తన్నాడు శివ. మాధవి ఇంకా బెదిరిపోయింది. శివ సరాసరి ఇంట్లోకి వెళ్ళి, నీకు మా అన్నయ్య కావాలా? నీ స్తోమత ఏంటో నీకు తెలుసునా అని మాధవిని తన కుటుంబాన్ని చాలా కించపరిచేటట్లు మాట్లాడాడు. డబ్బు ఉంది అని మా అన్నయ్యని వలలో వేసుకున్నావా అని చాలా కఠినంగా మాట్లాడాడు. వచ్చింది సుమన్ తమ్ముడని తెలిసినా మాధవి ఏమీ మాట్లాడలేకపోయింది. శివ అన్న మాటలకి మాధవి గుండె పగిలిపోయింది. కన్నీళ్లు ఆపుకోలేకపోయింది. అయినా శివ తనని తిట్టడం ఆపలేదు. శివ తనతో కొంత డబ్బు తీసుకొని వచ్చి, ఈ డబ్బు తీసుకొని మా అన్నయ్యని వదిలేయ్ అని చెప్పాడు. దానికి మాధవి కుమిలిపోయింది. ప్రాణమైనా వదిలేసుకుంటా, కానీ ఇలా ప్రేమించిన వాడిని డబ్బు కోసం వదిలేయలేను అని చెప్పింది. వెంటనే తన చేతిలో ఉన్న ఫోన్ తీసి సుమన్కి కాల్ చేయాలని చూసింది. మరుక్షణంలోనే శివ తన చేతితో ఫోన్ని ముక్కలు ముక్కలుగా చేసి ఇక దాన్ని వాడలేని పరిస్థితికి తీసుకొచ్చాడు. ఆ రోజు రాత్రి సుమన్ మాధవి దగ్గరకు వెళ్ళాలని ప్రయత్నించగా శివ తనని వెళ్ళనివ్వలేదు. పగలు రాకపోయినా రాత్రైనా సుమన్ వస్తాడని ఎదురుచూసింది మాధవి. ఒక వారం వరకు ఏదో ఒక కారణం చెప్తూ శివ సుమన్ని మాధవిని కలవనివ్వలేదు. ఫోన్ చేసినా మాధవి ఫోన్ కలవలేదు. మాధవి అదే ఆలోచనలతో తిండి కూడా సరిగ్గా తినేది కాదు. అలాగే ఒకరోజు భోజనం చెయ్యకుండా సోఫాలో నిద్రపోయింది. సమయం రాత్రి పన్నెండయ్యింది. ఇంతలో కిచెన్లో ఏదో అలికిడి అవ్వటంతో మాధవి భయపడుతూ వెళ్ళి చూసింది. ఒక నల్ల పిల్లి మాధవిని చూస్తూ కిటికీలో నుంచి వెళ్ళిపోయింది. దానికి భయపడి మాధవి గట్టిగా అరచి కేకలు పెట్టింది. ఏడుస్తూ తన రూమ్కి వెళ్ళి దుప్పటి మొత్తం కప్పుకొని పడుకుంది. ఉదయాన్నే మాధవి హాల్లో సోఫాలో కూర్చొని తనకి రాత్రి జరిగిన సంఘటన గుర్తుకు వచ్చి అయోమయంగా అనిపించింది. తర్వాత తనకు భ్రమ అనుకొని దాన్ని అంతగా పట్టించుకోలేదు. ఒకసారి సుమన్ని ఎలా అయినా కలవాలి, మాట్లాడాలని అనుకుంది మాధవి. తన ఇంటి నుంచి బయటకు వచ్చి తన పక్కన ఇంటి వాళ్ళ దగ్గర ఫోన్ తీసుకుని సుమన్కి కాల్ చేసింది. సుమన్ అప్పుడు మీటింగ్లో ఉన్నాడు. శివ కాల్ చూసి లిఫ్ట్ చేశాడు.
సుమన్ తన కాల్ లిఫ్ట్ చేశాడనుకొని మాధవి జరిగింది చెప్పడానికి ప్రయత్నం చేసింది. కానీ శివ తను చెప్తూ ఉండగానే కాల్ చేసింది మాధవి అని అర్థమై సుమన్ నుంచి పక్కకు వెళ్ళి మాధవితో మాట్లాడుతూ ఇంకోసారి తన అన్నయ్యకి కాల్ చేసినా మాట్లాడినా కలవాలని చూసినా తన ఫ్యామిలీలో అందరూ సుమన్తో సహా పెట్రోల్ పోసుకొని చనిపోతాము అని బెదిరించాడు. ఆ మాటకి బెదిరిపోయిన మాధవి తనకి ఇంకా సుమన్ దక్కడని అర్థమై తన ఊరు వెళ్ళాలని నిర్ణయించుకుంది. ఆ ఒక్కరోజు గడిస్తే మరుసటి రోజు ఉదయాన్నే తన ఊరు వెళ్లేందుకు అన్ని ఏర్పాట్లు చేసుకుంది. సుమన్ని తలుచుకొని ఆ రోజంతా కుమిలిపోయింది మాధవి. రాత్రి అయ్యింది. బాధలో తను తన సోఫా మీద నిద్రలోకి జారుకుంది. మళ్ళీ రాత్రి సమయం పన్నెండుకి తనకి మధు అనే స్వరం వినిపించింది. దానికి ఉలిక్కిపడి లేచిన మాధవి ఈసారి భయపడకుండా ధైర్యం చేసి ఆ శబ్దం ఎటు వస్తుందో అటు నెమ్మదిగా అడుగులో అడుగు వేసుకుంటూ ముందుకు వెళ్ళింది. ఆ స్వరం సడన్గా ఆగిపోయింది. మాధవికి అయోమయంగా అనిపించి వెళ్ళి పడుకుందామని వెనక్కి తిరిగేలోపు ఆ స్వరంతో చిన్నగా ఏడుపులా వినిపించింది. అది ఒక ఆడగొంతు. తన కిచెన్లో నుంచి మాధవికి ఆ ఏడుపు శబ్దం చాలా స్పష్టంగా వినిపిస్తోంది. ఆ ఏడుపు కాస్త పెద్దగా వినపడటం మొదలయ్యింది. మాధవికి భయంగా ఉన్న ధైర్యం తెచ్చుకొని ఆ రోజు అదేంటో కనిపెట్టాలని కిచెన్లోకి మెల్లగా వెళ్ళింది. అప్పుడే కరెంటు పోయింది. చిమ్మ చీకటిలో తనకి ఏం కనపడటం లేదు. మాధవి క్యాండిల్ కోసం వెతుకుతోంది. క్యాండిల్ దొరకగానే వెంటనే దాన్ని వెలిగించి ముందు చూసేసరికి తనకి ఒక నల్ల ఆకారం కనపడింది. అది చాలా భయంకరంగా ఉంది. ఒంటి నిండా కాలిపోయి అక్కడక్కడ రక్తం వస్తూ ఉంది. అది చూసిన మాధవికి నోటి వెంట మాట రాలేదు. భయంగా అరుస్తూ తన ఇంటి నుంచి బయటకు వెళ్ళాలని డోర్ తీయబోయింది. ఎంతకీ అది తెరుచుకోవటం లేదు. ఆ ఆకారం నెమ్మదిగా మాధవి దగ్గరికి వచ్చింది. మాధవి ఏడుస్తూ నన్నేం చెయ్యొద్దు అని భయపడుతోంది. అది మాధవిని చూసి నవ్వుతూ మాధవికి చేరువలో వచ్చింది. మాధవి మొహంలో మొహం పెట్టి చూసింది. మాధవి భయంతో గట్టిగా కళ్ళు మూసుకొని తన రెండు చేతుల్ని అడ్డుగా పెట్టుకుని గట్టిగా ఏడుస్తోంది. కథ తర్వాత ఏం జరుగుతుందో అనేది నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందామా మరి?
ఈ కథ మీకు నచ్చినట్లయితే మీ అమూల్యమైన అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియచేయండి. Please like, share and subscribe my channel. Thank you.